కనుక ఆనందమే సృష్టికి అసలు బీజం గనక శర్మ తర్వాత విశ్వరేతాహ. రేతస్సు అంటే సృష్టికి కారణమైనది అని అర్థం. విశ్వరేత సృష్టికి కారణమైన తేజస్సు, భగవానుడే అసలు తేజస్సు. అక్కడి నుంచి ఇవన్నీ వచ్చాయి. ఎందుకు హిరణ్య గర్భ దగ్గర నుంచి హిరణ్యరేతసే నమః అని భగవన్నామాల్లో చెప్తాం. అంటే జగత్తుకి కారణమైన తేజస్సు కలవాడు గనక విశ్వరేతాహ. భువనస్య రేతో విష్ణువు అని వేదమే చెప్పింది. భువనస్య రేతో విష్ణువు, భువనమునకు రేతస్సు విష్ణువు. రేతస్సు అంటే సృష్టికి కారణమైన తేజస్సు భగవానుడు. అందుకే ఏతస్మాత్ జాయతే ప్రాణ మనస్సర్వేంద్రియాణి చ ఖం వాయు జ్యోతిరాప పృథివీ విశ్వస్య ధారణ అని ముండకోపనిషత్తులోని మంత్రం. దీని అర్థం ఏంటంటే ఆ నారాయణ బ్రహ్మము నుంచే ప్రాణములు, మనస్సు, ఇంద్రియములు, లోకములు అన్నీ కలిగే గనక అసలు తేజస్సు ఆయన. అందుకే విశ్వరేతాహ. అక్కడి నుంచి ప్రజలందరూ కలిగారు కనుక ప్రజాభవ తర్వాత నామం విశ్వరేత ప్రజాభవ. ఎవరి నుంచి ప్రాణికోటి ఉత్పన్నమయ్యారో అతడు కనుక విశ్వరేత ప్రజాభవ. ఆనంద స్వరూపుడైన పరమాత్మ మనందరికీ ఆశ్రయమైన వాడు. ఆశ్రయమే కాదు, మూల బీజము ఆయనయే. అందువే సర్వ జగత్తు ఆయన నుంచే కలిగింది అని ఇంతవరకు చెప్తూ అహహ సంవత్సరో వ్యాళ ప్రత్యయ సర్వదర్శన. అహహ అహహ అంటే ఇక్కడి నుంచి కాలస్వరూపుడుగా చెప్తూ పగలు అని అర్థం. పగటి రూపముగా ఉన్నటువంటి వాడు అంటే మన సూర్య భగవానుడిగా చెప్తే సూర్యుడు వస్తేనే పగలు, దివసకరుడు, ఆదిత్య స్వరూపుడు అని. అయితే అహహ అంటే పగలని అర్థం చెప్పినా ప్రకాశ స్వరూపం అని అర్థం అహానికి. అందుకే మనం పగల్ని అహోరాత్రులు అంటూ అహస్సు రాత్రి అంటాం కదా. పగలు అని అన్నాం కంటే వెలుగుంది కనుక పగలన్నాం. కానీ అహహ అంటే పగలని మాత్రమే అర్థం కాదు, ప్రకాశ స్వరూప అని అర్థము. అంటే ప్రకాశ స్వరూపుడు భగవానుడు. ప్రకాశం అంటే రెండు, చైతన్యము జ్ఞానము, ఈ రెండిటికే ప్రకాశం అంటారు. భగవానుడు చైతన్య స్వరూపుడు గనక ఆయనే అహహ, ఆయన జ్ఞానస్వరూపుడు గనక అహహ అది. అంతేకాదు శంకర భగవత్పాదులు వారు అంటారు చాలా గొప్ప మాట, రాత్రి చీకటి, అప్పుడు పగలొస్తుంది. అప్పుడు పగలొచ్చింది అని సంతోషిస్తావు కదా, పగలు సంతోషం కలిగించింది కదా. అంటే చీకటిని పోగొట్టినటువంటి ప్రకాశాన్ని నువ్వు పగలన్నావు. ఇప్పుడు భగవంతుడికి అహ అని పేరు పెట్టారంటే అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞాన ప్రకాశాన్ని ఇస్తాడు గనక అహహ అన్నారు. ఇది అర్థం. ఒట్టి పగలే కాదు. అంటే పగలు భగవత్ స్వరూపంగా భావించినా తప్పేం లేదు, ఇలాగ చూడొచ్చు. కానీ అహహ అంటే ప్రకాశ స్వరూపుడు, జ్ఞానస్వరూపుడు. అయితే వేదపరంగా మరొక అర్థం దీనికున్నది, నజహాతీతి అహహ, న జహాతీతి అహహ అంటే విడవకుండా ప్రకాశించువాడు అర్థం. ఎప్పుడు విడవకుండా ప్రకాశిస్తాడు. అందుకని కొంతసేపు ప్రకాశించిన ప్రకాశం అయిపోయింది అనడు. ప్రకాశం ఆయన స్వభావం.
అదే ఎప్పుడూ విడవకుండా ఎవడు ప్రకాశిస్తున్నాడో అతడు అని చెప్పారు. సవా అహ్నో జాయత తస్మాదహ రజాయత అని వేదంలో ఆయన అహస్వరూపుడు, ఆయన నుంచి అహస్సులు కలిగేయి, పగళ్ళు కలిగేయి అన్నాడు. అంటే కాలస్వరూపుడు కనుక పగటిని కలిగించువాడు అని అర్థం. పగలనగా జ్ఞానం అని అర్థం. అహస్సంవత్సర తర్వాత సంవత్సరము. అహ అంటే ఒక పగలయ్యింది అంటే ఒక దినం. దినము ఆయనే, సంవత్సరము ఆయనే. కాలం యొక్క స్వరూపములు ఇక్కడ చెప్తున్నాడు. కాలస్వరూపుడు, సంవత్సరుడు అంటే సంవత్సరం అంటే ఆరు ఋతువులు కలిపి పన్నెండు మాసములు కలిపిన సంవత్సరం భగవత్ స్వరూపంగా భావన చేస్తున్నాం. అందుకే ప్రతి సంవత్సరం మనకి శుభం కలుగ్గాక అని శుభాకాంక్షలు చెప్తాడు. ప్రపంచంలో అది స్వభావం అండి ప్రతివాడికి, ఏదో ఒక జాతి కాదు, మానవ జాతి యొక్క లక్షణమే. వాడు క్యాలెండర్ ప్రకారం సంవత్సరం తిరగగానే ఈ సంవత్సరం బాగుండాలని కోరుకోవడం అంతే కదా. వేదం కూడా కోరుకుంది. వేదం చెప్పిన గుడ్ మార్నింగ్లు, గుడ్ హ్యాపీ ఇయర్లు ఎవడు చెప్పగలడండి? ముందే చెప్పింది వేదం. సుషాచ మే సుదినంచ మే, సు ఉషస్సు సుదినం, ఇవి మాకెప్పుడు ఉండాలి అంది. అది శుభాకాంక్షలు. అందుకే మరొక మంత్రం శివానస్సంతు వార్షికి, వర్షం అంటే సంవత్సరం. ఈ సంవత్సరంలో వచ్చే మార్పులన్నీ మాకు శుభం కలుగ్గాక. ఇవి వేదం చెప్పిన గ్రీటింగ్స్ అండి. అందుకే సంవత్సరం భగవత్ స్వరూపం. ఇది తెలిసి నమస్కరిస్తే ఆ సంవత్సరం వాడికి ఎప్పుడు అనుకూలిస్తుంది. అందుకే విష్ణువునే పగలుగా, విష్ణువునే రాత్రిగా, విష్ణువునే సంవత్సరంగా భావిస్తే వాడికి అన్ని పగళ్ళు, అన్ని రాత్రులు, అన్ని సంవత్సరాలు శుభమే జరుగుతుంది. భగవంతుడిగా చూస్తే భగవల్ లక్షణమైన శుభమే వస్తుంది కదా. ఇది నేర్చుకోవాలి విష్ణు శాస్త్రం ద్వారా. అంటే సంవత్సరం భగవంతుడి స్వరూపం. అయితే మనకి లెక్క ఎలా ఉండాలంటే విష్ణు శాస్త్రంలో ఒకవైపు భౌతికమైన అర్థం చెప్తూనే పరమాత్మే సరిపోవాలి. అహహ అంటే పగల రూపం అని చెప్తూనే ప్రకాశ స్వరూపుని ఎలాగైతే చెప్పామో సంవత్సర అనేది విష్ణువు పేరుట. ఎందుకంటే సం వసతీతి అస్మిన్ ఇతి సంవత్సర, అన్నీ దేని యందు ఉంటాయో దాన్ని సంవత్సరం అనాలి అన్నాడు ఇక్కడ. అన్నీ దానిలో ఉంటాయి. ఇప్పుడు చెప్పండి, విష్ణువుకి సరిపోయింది, సర్వజగత్తు ఆయన యందే ఉంది గనక అని సంవత్సరుడు. అంతేకాదు దీనికి సంవత్సరం అని పేరు ఎందుకు వచ్చిందో కూడా తేల్చేయాలి మనం ఇవాళ. ఎందుకంటే ఒక ఋతువు తర్వాత ఒక ఋతువు వస్తుంది. ఆ ఋతువు ఉన్నట్టు ఈ ఋతువు ఉండదు. అలాగే ఋతువులు ఆరు వచ్చాయి. ఈ ఆరు ఋతువులే సంపూర్ణమైన మార్పులు. చిగురింత నుంచి ఆకురాలడం వరకు ఒక ఋతుచక్రం ఉంది. ఇందులోనే వర్షము, మంచు, ఎండ అన్నీ ఇందులో ఉన్నాయి. మళ్ళీ ఈ ఆరు ఋతువులు మళ్ళీ రిపీట్ అవుతాయి. అంటే ఇక్కడ ఉన్నవే మొత్తం ఉన్నాయి. ఋతువు ఋతువు మారినా అన్నీ కలిసి ఒక దానిలో ఉన్నాయి. ఈ అన్ని మార్పులు ఒక దాంట్లో ఉన్నదాన్ని సంవత్సరం అనాలి అన్నారు. ఇది దాని యొక్క విశేషం. కనుక వసంతం నుంచి శిశిరం వరకు అన్ని మార్పులు ఏ కాలంలో ఉన్నాయో దాన్ని సంవత్సరం అన్నారు. మళ్ళీ వచ్చినప్పుడు ఇవే రిపీట్ తప్ప కొత్తవి ఏం రావట్లేదు కదా. కానీ అన్నీ దేనిలో ఉన్నాయి, అది సంవత్సరం. అందుకు సంవత్సరం అని పేరు పెట్టారండి. ఒక్కొక్క పేరు పెట్టడం వెనకాల కూడా భారతీయ సంస్కృతిలో అందం చూడండి, పరిశీలించాలి. దీనికి వర్షం అని కూడా పేరు పెట్టారు మళ్ళీ సంవత్సరానికి.
వర్షం అంటే సంవత్సరం మొత్తానికి వర్షం అని పేరు, ఇది వర్ష ఋతువు మాత్రమే కాదు. అంటే వర్షించునవి అంటే ఇచ్చునవి అని అర్థం, కురిసేవి. ఋతువుల రూపంలో మనకు అన్నీ కురుస్తున్న ఒక్కొక్క ఋతువులో ఒక్కొక్క విధమైన సంపద ప్రకృతి ద్వారా వస్తోంది కనుక ఇన్ని ఋతువులు కలిసిన దాన్ని వర్షం అన్నారు. మళ్ళీ చూసారా అంత చక్కటి పేర్లు. కనుక సంవత్సర అనేది పరమాత్మ పరంగా అర్థము, కాలపరంగా అర్థం చెప్పుకున్నాం. రెండిటి పరంగా విష్ణువుని చూడాలి. అహ సంవత్సర వ్యాళ తర్వాత మాట.